ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ద్వాదశ జ్యోతిర్లింగాలను చెప్పుకుంటున్నామండి. ఇవాళ మనం కాశీక్షేత్ర మహత్యాన్ని గురించి, అదేవిధంగా కాశీక్షేత్ర చరిత్రను గురించి తెలుసుకుందాం. పరమ పవిత్రమైనటువంటి ఈ కాశీక్షేత్రాన్ని సృష్టి ఆరంభ కాలంలోనే ఆ దేవదేవుడు ప్రకృతి పురుషుల యొక్క తపస్సు నిమిత్తం సృష్టించాడు. ఈ కాశీక్షేత్రం అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరం. ఈ కాశీక్షేత్రాన్ని ప్రతి కల్పాంతంలో కూడా, యుగాంతంలో కూడా, అంటే ప్రతిసారి ప్రళయం వచ్చిన ప్రతిసారి కూడా తన త్రిశూలాగ్రం మీద నిలబెట్టి కాశీక్షేత్రాన్ని రక్షించి మళ్ళీ సృష్టి ఆరంభించాక యథాతథంగా దాన్ని భూమిపై పెడతాడట. అలా తానే స్వయంగా కాశీని రక్షిస్తాను అని పరమేశ్వరుడే చెప్పాడు. ఆ పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైనటువంటి నగరం కాశీనగరం. తాను ఆ కాశీనగరాన్ని వదిలి వెళ్ళనని తానే స్వయంగా చెప్పాడు. అంతేకాదు, సాక్షాత్ పరమేశ్వరుడే ఈ కాశీక్షేత్ర మహత్యాన్ని వర్ణించటం ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు అని చెప్పి పార్వతీదేవితో చెప్పాడు. ఈ కాశీక్షేత్రం పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది అవటం చేత దర్శించిన ప్రతి ఒక్కరికి కూడా ముక్తి తప్పక లభిస్తుంది. చాలా గొప్ప క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రంలో తనువు చాలించాలని సాధారణ ప్రజానికం తహతహలాడతారు. ఎంతో మంది తమ వృద్ధాప్య కాలంలో పిల్లలకి చేయవలసిన ఏర్పాట్లన్నీ కూడా చేసి అక్కడ నివాసం ఉండి అక్కడే మరణించాలని ఎంతో తపన పడుతూ ఉంటారు. కనీసం తమ అస్థికలైనా సరే కాశీనగరంలో ప్రవహించేటటువంటి గంగా నదిలో కలవాలని ఆరాటపడుతూ ఉంటారు. కేవలం మనుష్యులు మాత్రమే కాదు, సిద్ధులు తపస్సులు కూడా అంతిమ దశలో కాశీనగరంలో ఉండాలని, అంటే తమ మరణం కాశీలో ప్రాప్తించాలి అని చెప్పి ఆరాటపడుతూ ఉంటారు. అలా మరణించిన వారికి పునర్జన్మ ఇక ఉండదుట. ఇతర క్షేత్రాలన్నీ కూడా ఇంకా భూమి మీద అనేకమైనటువంటి దివ్య క్షేత్రాలు, గొప్ప క్షేత్రాలు ఉన్నాయి. ఇతర క్షేత్రాలని బాగా పూజించటం వల్ల, మిక్కిలి భక్తి శ్రద్ధలతో అర్చించటం వల్ల సారూప్యము అనేటటువంటి ఒక కైవల్యాన్ని మనం పొందగలం. అంటే పరమేశ్వరుడు యొక్క రూపాన్ని పొందుతాం.
ఈ కైవల్యాలు 4 రకాలుగా ఉంటాయి. అవేంటంటే సాలోక్యము, సామీప్యము, సారూప్యము, సాయుజ్యము. సాలోక్యము అంటే మనం ఏ భగవంతుడినైతే తలుచుకుంటున్నామో, ఉదాహరణకి పరమేశ్వరుడికి అపార భక్తులం అనుకోండి, మనం చేసినటువంటి పుణ్య ఫలితాల వల్ల, అదేవిధంగా దాన ధర్మాలు, వ్రత క్రతువుల వల్ల పుణ్యం ఫలిస్తే గనక, భగవంతుడు అనుగ్రహిస్తే గనక ఆయన లోకంలో అంటే కైలాసంలో నివసించేటటువంటి అదృష్టం కలగటం సాలోక్యం. అంటే పరమేశ్వరుడు నివసించే లోకంలోనే మనం కూడా నివసించగలగటం సాలోక్యం. సరే, కైలాసం అంటే చిన్నది కాదు కదా, చాలా పెద్దగా ఉంటుంది. అందులో ఎక్కడో ఒక చోట మనం ఉంటాం. పరమేశ్వరుడు రోజుకు ఒకసారి లేకపోతే 2 సార్లు మనకి దర్శనమిస్తాడు. అలా కాకుండా మన పుణ్యం బాగా ఇంకా ఎక్కువగా చేసి, మన తపస్సులు ఇంకా ఎక్కువగా ఉండి ఆ పరమేశ్వరుణ్ణి కనుక మెప్పించగలిగితే ఆయన ఎదురుగా కూర్చుని, అంటే ఎల్లప్పుడూ ఆయన్ని చూసే అదృష్టాన్ని కూడా మనం పొందవచ్చు. దాన్ని సామీప్యము అంటారు. ఎదురుగా ఎల్లప్పుడూ చూసే అదృష్టాన్ని పొందటం. ఇంకా ఎక్కువ పుణ్యాన్ని చేయగలిగితే గనక సారూప్యాన్ని కూడా పొందవచ్చు. అంటే పరమేశ్వరుడు ఏ రూపంలో ఉంటాడో అచ్చంగా అటువంటి రూపమే మనకు కూడా ఉంటుంది. అటువంటి అదృష్టాన్ని కూడా పొందే అవకాశం ఉంది. వీటన్నింటినీ మించినది, చాలా గొప్పది సాయుధ్యం. ఇక పరమేశ్వరుడిలో లీనమైపోవటమే, విడిగా ఉండటం చూడటం కాదు, ఆయనలోనే కలిసిపోవటం సాయుధ్యం. ఈ భూమిపై ఉన్నటువంటి అనేక దివ్యక్షేత్రాలు సారూప్యము అనేటటువంటి కైవల్యాన్ని ఇవ్వగలవు, కానీ కేవలం సాయుధ్యాన్ని ఇవ్వగలిగింది ఈ కాశీ క్షేత్రమే. ఈ కాశీ క్షేత్రాన్ని దర్శించి భక్తితో అర్చిస్తే మనం తప్పక సాయుధ్యాన్ని పొందగలం. అటువంటి గొప్ప క్షేత్రం ఈ కాశీ క్షేత్రం. ఈ కాశీ క్షేత్రంలోనే బ్రహ్మ కపాల విమోచనం కూడా జరిగింది. ఆ పురాణ గాథ కూడా ఉంది. అదేమిటంటే, ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరులు విహారార్థమై విహరిస్తూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగా ఆయనకు 5 ముఖాలు ఉండేవి. తూర్పు వైపు ఒక ముఖం, దక్షిణం వైపు ఒకటి, అదేవిధంగా పడమర వైపు, ఉత్తరం వైపు ఊర్ధ్వంగా పైకి ఒక ముఖం ఉండేవి. ఈ 4 ముఖాలతో కూడా బ్రహ్మదేవుడు వేదాలను స్తుతిస్తూ ఉన్నాడు. ఐదో ముఖంతో అపశబ్దాన్ని పలికాడు, చెడు శబ్దాన్ని పలికాడు. దాంతో కోపించినటువంటి, అది విన్నటువంటి పరమేశ్వరుడు కోపించి వెనువెంటనే ఆ అపశబ్దాన్ని పలికినటువంటి ఊర్ధ్వతలని ఖండించి వేశాడు. అయితే అది సాధారణమైన తల కాదు కదా, బ్రహ్మదేవుడి యొక్క తల కావటంతో ఆయన చేతికి అతుక్కుపోయింది. ఆ చేతిని వదిలించుకోవటం కోసం పరమేశ్వరుడే స్వయంగా అనేక క్షేత్రాలు తిరిగి ఆఖరికి కాశీ క్షేత్రానికి రాగా అక్కడ కపాలమోచనం అయ్యింది.
ఆ విధంగా పరమేశ్వరుడే తన క్షేత్రం యొక్క గొప్పతనాన్ని గురించి ఆ విధంగా భక్తులకి వివరించాడు. అంటే దీని అర్థం ఏంటంటే, ఎంతటి భయంకరమైన పాపాలు చేసిన వారైనా సరే కాశీ క్షేత్రంలో అడుగుపెట్టి గంగా నదిలో స్నానం చేసి పరమేశ్వరుణ్ణి దర్శించి అన్నపూర్ణాదేవిని విశాలాక్షిని కొలిస్తే గనక వాళ్ళ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి చాటి చెప్పడం కోసమే పరమేశ్వరుడు ఆ విధంగా చెప్పాడు. ఇంత గొప్ప క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రంలో అడుగడుగునా శివలింగాలు ఉంటాయి. తవ్వే కొద్దీ భూమిలోంచి శివలింగాలు వస్తూనే ఉంటాయి. బ్రహ్మదేవుడు మొదలు పెట్టుకుని సాధారణ ప్రజానీకం దాకా ఇంద్రుడు, అదేవిధంగా దిక్పాలకులు, అనేకమైనటువంటి మరుద్గణాలు కావచ్చు, అనేక మంది మహర్షులు, సిద్ధులు, సాధులు, గంధర్వులు, అనేక మంది ఈ కాశీ క్షేత్రంలో శివలింగాల్ని ప్రతిష్ఠించి తమ పేరున ప్రతిష్ఠించి పరమేశ్వరుణ్ణి అర్చించారు, యథాశక్తిగా అర్చించారు. ఇక మానవుల విషయం అయితే చెప్పవసరం లేదు. అందుకే కాశీలో అడుగడుగునా శివలింగాలు దొరుకుతాయి అని చెప్పి ఆ క్షేత్రం అంతా కూడా పరమ పవిత్రం అని చెప్పి భక్తులు ఆ పేరును తలుచుకున్నా కూడా, కాశీ అనే పేరును తలుచుకున్నా కూడా పరమ పుణ్యం లభిస్తుంది అని చెప్పి భావిస్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. పరమేశ్వరుడు ఎల్లప్పుడూ కూడా కాశీని సృష్టించింది మొదలుగా ఎల్లప్పుడూ కూడా ఒక్క క్షణం కూడా కాశీ నగరాన్ని వదిలిపెట్టి ఉండడట, అక్కడే నివసిస్తూ ఉంటాడట. కాశీనగరం అంటే ఆయనకి అంత ఇష్టం. మరి అటువంటి కాశీనగరాన్ని మనందరం కూడా జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని మనస్ఫూర్తిగా, మీరంతా కూడా దర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి తదనంతర క్షేత్ర విశేషాలని మన తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.